Hi అందరికీ, అంతా మంచిదేనా? ఈరోజైతే నేను ఉదయం నుంచి రాత్రి పడుకోబోయేంత వరకు మేమేమేం చేస్తామనేది ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎర్లీ మార్నింగ్ 5:30కి అయితే నా డే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఉదయాన్నే అయితే నేను ఫ్రెష్ అయ్యేసి కిందకైతే వచ్చేస్తానన్నమాట. ఇంక రాగానే కాస్త గోరువెచ్చని నీళ్ళు అయితే తాగేసి చకచకా నా పనులు అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడ ఎర్లీ మార్నింగే నేనైతే వంట చేసేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ 7:30 కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతాడు కాబట్టి ఇంకా తొందరగానే వంట అయితే మొదలు పెట్టేస్తాను అనమాట. పిల్లలకు స్కూల్ ఉంటే మాత్రం నా డే అయితే ఇంకా తొందరగా స్టార్ట్ అయిపోతుంది. ఉదయాన్నే 6:40 కల్లా బస్సు వచ్చేస్తుంది కాంపౌండ్లోకి. 6:40 దాటిందంటే మాత్రం బస్ మిస్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకాస్త తొందరగానే లేచేసి పిల్లల్ని కూడా రెడీ చేసి పంపించేస్తాను అనమాట. ఇక్కడైతే నేను టిఫిన్లోకి చట్నీ చేయడానికి అయితే పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను. ఒక పొయ్యి మీద అయితే టీ కాగుతున్నాయి. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నేను మా హస్బెండ్ అయితే ఖచ్చితంగా టీ తాగుతాము. అలాగే ముందుగానే పిల్లలకైతే పాలు కాగబెట్టేసి పక్కన పెట్టేశాను. ఒక పొయ్యి మీద అయితే రైస్ అవుతుంది. ఈ మిక్సీ జార్లో అయితే వేయించుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, అలాగే పుదీనా కొద్దిగా ఉప్పేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ చట్నీలో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. నేను వేయడం మర్చిపోయాను. ముందుగానే మా పిల్లలు వచ్చే లోపు అయితే ఈ పనులన్నీ పూర్తి చేసేసుకోవాలి. లేదంటే వాళ్ళు వచ్చారంటే వాళ్ళ పనులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది. ఈ పని ఇక్కడే ఆగిపోతుంది. ఇంక ఈరోజు అయితే లంచ్లోకి అయితే నేను ఫ్రైడ్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మా హస్బెండ్కి అయితే ఫ్రైడ్ రైస్ చాలా ఇష్టము. అందులోనూ వంట కూడా తొందరగా అయిపోతుంది. ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ముందుగానే ఈ బేషన్లోకి అయితే రైస్ అంతా కూడా తీసుకొని కొద్దిగా ఆయిల్ కలిపేసి దాన్ని అయితే చల్లారబెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా దాంట్లో కావాల్సిన అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మన ఇష్టం అనమాట, ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్, అలాగే బ్రోకలీ ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అయితే వేసుకున్నాను. ఇంకా కావాలనుకుంటే క్యాబేజ్ కూడా వేసుకుంటారు. కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా కొన్ని కాజు కూడా యాడ్ చేశాను అనమాట. మరింత ఎక్కువగా కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఇంకా ఏం వేరే వేరే మసాలాలు ఏం కూడా యాడ్ చేయను. కొద్దిగా కారం అయితే యాడ్ చేస్తున్నాను. పిల్లలు అయితే వేరే మసాలాలు వేస్తే తినరు, ప్లెయిన్గా అయితేనే బాగుంటుందని చెప్పేసి అయితే ఇలా అయితే వేస్తున్నాను. కొద్దిగా టేస్ట్ కోసం అయితే అజినోమోటో అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే పైనుంచి ఉల్లికాడలు, కొద్దిగంత కొత్తిమీర వేసేసుకొని ఉప్పు రుచి చూసుకొని మూత పెట్టేసుకుంటే వేడి వేడి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే నేను టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్ వచ్చేసి దోశ అనమాట. ఇది నైటే దోశ పిండి అయితే పట్టి పెట్టుకున్నాను. దాంట్లో కాస్త ఉప్పు వాటర్ పోసేసి దోశ పిండి అయితే కలిపేసుకుంటున్నాను. టైం 7:30 అయిందంటే ఇంకా మా హస్బెండ్ అయితే కిందికి వచ్చేస్తాడు. ఇంకా నేను తొందర తొందరగా అయితే టిఫిన్ అయితే రెడీ చేసి పెడుతున్నాను. ముందుగా టిఫిన్ చేసి పెట్టేస్తే తనైతే తినేస్తాడనమాట. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. తనకు ఫస్ట్ టిఫిన్ చేసి పెట్టేస్తే తినేసి హ్యాపీగా టీ తాగేసేస్తే బయలుదేరుతాడు. ఇంకా తను వచ్చాడంటే హడావిడైపోతుంది. ఇంకొక పక్క టిఫిన్ పెట్టాలి, ఇంకొక పక్క అయితే బాక్స్ సర్దాలని చెప్పేసి, ఇంక అందుకని చెప్పేసి ముందుగా తనకైతే టిఫిన్ వేసి ఇచ్చేస్తే అలా కాసేపు తినేసి కొద్దిసేపు కూర్చుంటాడు. టీ తాగేసి అయితే బయలుదేరుతాడనమాట. తన కోసం అయితే ఇక్కడైతే దోశలు అయితే వేసేసి తనకి ఇచ్చేసి వస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే ఫ్రెష్ లబాను. లబాన్ అంటే ఏం లేదు, సౌదీలో మజ్జిగనైతే లబాన్ అంటారు. ఈ లబాన్ అయితే తీసుకొచ్చుకుంటాము. చాలా ఈజీగా ఉంటుంది. మనకు మజ్జిగ తాగాలనిపించినా కానీ కాస్త వాటర్ కలుపుకొని తాగేయచ్చు. దాంతో అయితే ఇక్కడ రైతానైతే ప్రిపేర్ చేసేసాను ఫ్రైడ్ రైస్లోకి. ఇంకా పిల్లలైతే ఒకరొకరు లేస్తున్నారు. ఇదిగోండి, మా రిష్విత్ బాబు అయితే లేచి వచ్చాడు. లేచి లేవగానే చక్కగా బ్రష్ అయితే చేస్తాడనమాట. నేను చేపిస్తాను అని అంటుంటే కూడా వద్దంటున్నాడు. తనే ఓన్గా చేస్తాడంట. ఎలా చేస్తున్నాడో చూడండి మీరే.
చూడు, తెల్లగైనాయి ఆ టీత్. కాలే
కాలే.
తోమ్.
నీటితో.
తెల్లగైనాయి నా టీత్. కక్కు తోమ్. చీజ్ పెట్టు. కక్కు కక్కు. నాలుక మీద దోము. నాలుక మీద, నాలుక మీద దోము. తో అట్లానా? కక్కు. చీజ్ పెట్టు, చీజ్ చీజ్ పెట్టి తోము. వెరీ గుడ్, వెరీ గుడ్. అంతే. కడిగావా బ్రష్ని? బ్రష్ కడుగు. ఓకే, అక్కడ పెట్టే. కుక్లీ. మళ్ళా పారబోయి. గ్లాస్ అక్కడ పెట్టేసి ఫేస్ వాష్ చేసుకో.
ఇకమ్మా.
మూతి మొహం. అయిపోయిందా?
ఇంకా అలా మా రిష్విత్ అయితే బ్రష్ చేయడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా హస్బెండ్కి అయితే టీ అయితే పోసి ఇచ్చేసాను. తనైతే తాగేసి అయితే ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరుతున్నాడు. అదిగోండి తనైతే వెళ్ళిపోతున్నాడు. తను వెళ్ళగానే ఇంకా ఒకరి తర్వాత ఒకరికైతే క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ముందుగా అయితే పాపకైతే స్టార్ట్ అయింది, ఇంకా బాబుకైతే స్టార్ట్ కాలేదు. తనైతే వెయిట్ చేస్తున్నాడు.
इस तरह से एक एक चीज फोर्थ क्लास के बच्चों को मेंशन की गई है कि हेडिंग मैं सारे बच्चों से कह रही हूँ, कंटिन्यूस चेक करते हैं कि कौन सी टाइमिंग है, कौन सी लिंक।
విహాన్కి క్లాస్ స్టార్ట్ కావడానికి ఇంకా టైం పట్టేలా ఉంది. ఇంక ఇంతలోపు అయితే పిల్లలిద్దరికి స్నానాలు పోసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
మెల్లగా జ్ఞానానందమయం.
ఇంకా అలా మా పూజనైతే కంప్లీట్ చేసేసాము. ఇంక ఇక్కడైతే తాగే మంచినీళ్ళ వాటర్ బాటిల్స్ అయితే వచ్చాయి. వారానికి ఒకసారి అయితే ఇలా ఒక పెద్ద వ్యాన్ వస్తుంది, దాంట్లో అయితే వాటర్ బాటిల్స్ అయితే తీసుకొస్తారు. 520 రియాల్స్ పే చేస్తే 62 కూపన్స్ అలా ఇస్తారనమాట. మనకి ఎన్ని వాటర్ బాటిల్ కావాలో అన్ని వాటర్ బాటిల్స్కి కూపన్స్ మనం వాళ్ళకి ఇచ్చేస్తే ఆ వాటర్ బాటిల్స్ అయితే అక్కడ పెట్టేసి అయితే వెళ్ళిపోతారు. ఇలా ప్రతి వారం కూడా మాకైతే వాటర్ బాటిల్స్ అయితే వస్తూ ఉంటాయి. వారానికి ఒక 4 వాటర్ బాటిల్స్ అయితే తీసుకుంటాము. ఇంకా పాపకైతే టిఫిన్ తినిపించేసాను. ఇంకా మా పాప తన రూమ్లో అయితే క్లాసెస్ అయితే అటెండ్ అవుతుంది. ఇంక ఇక్కడ కూర్చుంటే వీళ్ళిద్దరు కూడా బాగా డిస్టర్బ్ చేస్తున్నారు, అల్లరి చేస్తున్నారు. తనకి ఏం అర్థం కావటం లేదని చెప్పేసి అయితే పైన రూమ్లోకి అయితే వెళ్ళిపోయింది. సో ఇంక ఇక్కడైతే పిల్లలిద్దరికి కూడా బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేస్తున్నాను. రిష్విత్ అయితే రేమ్స్ చెప్తున్నాడు.
No papa. No papa. Open your mouth.
మా విహాన్కి అయితే ఒక క్లాస్ అయితే అయిపోయింది. నెక్స్ట్ క్లాస్కి అయితే ఒక 15 మినిట్స్ బ్రేక్ వచ్చింది. ఇంక ఈ లోపు అయితే వీళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ అయితే తినిపిస్తున్నాను. ఆన్లైన్ క్లాసెస్ ఏందో కానీ ఎల్కేజీ మళ్ళీ నేను చదువుకుంటున్నట్టుగా ఉందన్నమాట. పక్కనే కూర్చొని ఉండాలి, ప్రతిదీ కూడా టీచర్ చెప్పింది ఫాలో అవుతూ వాళ్ళకి బుక్స్ అన్నీ ఓపెన్ చేసిస్తూ ఉండాలన్నమాట.
Tuesday, Wednesday, ఏంటి?
Wednesday, Thursday,
Tuesday, Saturday.
మళ్ళీ చెప్పు.
Saturday, Sunday, Monday, Tuesday, Saturday, Saturday, Tuesday, Wednesday, Tuesday, Wednesday.
ఇంకా అలా పిల్లలతో మాట్లాడుకుంటూ నేను కూడా టిఫిన్ కంప్లీట్ చేసేసాను. ఇంకా వాళ్ళకు కూడా పాలు కల్పించేసాను, వాళ్ళు కూడా తాగుతూ ఉన్నారు.
Super.
నచ్చినాయా?
నచ్చి నువ్వు తాగుతావా?
ఇంకా పాపకైతే బ్రేక్ ఇవ్వలేదు. క్లాస్కి మధ్యలో ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అయితే బ్రేక్ ఉంటుంది. బ్రేక్ టైంలో టిఫిన్ తినిపించడం, స్నానం చేపించడం, ఇంకా పాలు తాపడం ఇలా చేస్తున్నాను.
ఈయనకేం బ్రేక్ లేదు. నీకే స్కూల్ ఉందా లేదా? క్లాసెస్
నాకు ఒక్కసారి ఒక్కసారి ఉంటాయి.
నీ క్లాసెస్ ఉన్నాయా రిష్విత్?
లేవు.
లేవా? నువ్వు నేను ఖాళీ, మన ఇద్దరం ఖాళీ. వాళ్ళిద్దరు బిజీ, మీ డాడీ బిజీ.
నా డాడీ, నీ డాడీ కాదు.
మీ డాడీయా? మా డాడీ కాదా?
నా డాడీ.
నీకు డాడీ అంటే ఇష్టమా, మమ్మీ అంటే ఇష్టమా?
ఇద్దరు ఇష్టం.
ఇద్దరు ఇష్టమా? నిజం చెప్పు, నీకు ఎవరంటే ఇష్టం చెప్పు.
ఇద్దరు ఇష్టం.
ఏ దొంగ, నిజం చెప్పు. సరే మరైతే నీకు అన్న అంటే ఇష్టమా, అక్క అంటే ఇష్టమా? అక్క అంటే ఇష్టమా? అన్న ఇష్టం లేదా? ఎందుకురా? గిచ్చుతుండా నిన్ను? సో అన్నది ఫినిష్ అయిపోయింది. సో ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఒక క్లాస్ ఉందన్నమాట మా బాబుది. ఇంక ఈ క్లాస్ అయిపోతే ఇంకా తినే అయిపోతాయి.
నాకు మమ్మీ ఇష్టము, నాకు మమ్మీ ఇష్టము, మమ్మీ ఇష్టం.
నీకు మా ఇంకా అయితే సరే రా.
హలో.
ఇంకా అలా తనకైతే ఇంకా క్లాసెస్ అయితే జరుగుతూనే ఉన్నాయి. పొద్దున్న లేచి నుంచి అయితే ఈ పనితోటే సరిపోయింది నాకైతే. ఉదయం నుంచి పాపకైతే క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. ముద్దుడుచుకో, వాష్ చేసుకొని రాపో. వాష్ బేసిన్లోకి వెళ్ళి గో పో. మా రిష్విత్ ఎట్లా వాష్ చేసుకుంటాడో చూడండి. వాష్ చేసుకో అంటే మొత్తం గోల గోల చేస్తున్నావు. మెల్లిగా మెల్లిగా, సరేనా? మూతి కడుక్కొని రా అంటే డ్రెస్ తడుపుకొని వచ్చినావు చూడు, మొత్తం డ్రెస్ అంతా తడిసిపోయింది చూడు.
పొద్దున్న లేచి నుంచి ఎప్పుడు తెల్లారుతుందో ఎప్పుడు పొద్దు ఊకుతుందో కూడా తెలీదు. అంత ఫాస్ట్గా నా డే అయితే గడిచిపోతుంది. అటు ఇటు చూసేలోపే సాయంత్రం అయిపోతుంది. ఇలా 24 గంటలు కాదు 36 గంటలు ఇచ్చినా కానీ నాకైతే టైం అయితే సరిపోదన్నమాట.
ఇగో వస్తుంది మా పాప ఆల్రెడీ.
ఇంకా చేసే పనులు ఎన్నో ఉంటాయి.
వచ్చినవా? అయిపోయిందా క్లాసు? క్లాస్ అయిపోయిందా?
అమ్మయ్య, మొత్తానికి ఈరోజు క్లాసెస్ అయితే అయిపోయినాయంట. ఇంకా లాస్ట్ క్లాస్ అయితే క్యాన్సిల్ అయిందని చెప్తుంది. ఇంక ఇప్పుడు తనకి బాగా ఆకలేస్తుందంట, పాలు పోయమని చెప్పింది. సరే అని చెప్పేసి పాలు కలిపించి ఇచ్చాను. ఇప్పుడు పాలు తాగుతుంది. మార్నింగ్ 8 o'clockకి స్టార్ట్ అవుతుంది క్లాసు. ఇంకా ఆఫ్టర్నూన్ 1:30 దాకా క్లాసెస్ అయితే జరుగుతూనే ఉంటాయి. ఏంటో ఏమో ఇక్కడ చదువులంతా కూడా వానాకాలం చదువుల్లాగానే ఉంటాయి. చదువు సారెడు బలపాలు దోసెడు అనమాట. ఏదేమైనా మన దేశంలో ఉండే చదువుల లెక్కే వేరు, ఆ స్టాండర్డ్సే వేరు అసలుకి. మా బాబు విహాన్ అయితే LKG, తనకైతే మార్నింగ్ 8 నుంచి 11:30 వరకు అయితే క్లాసెస్ అయితే ఉంటాయి. ఇంకా తర్వాత క్లాసెస్ ఉండవు.
ఇప్పుడే పార్సల్ ఒకటైతే వచ్చింది. సో మేము ఇక్కడ ఆగునాను చూపిద్దాం.
ఇదిగోండి, నేను ఏం ఆర్డర్ పెట్టానో చూపిస్తాను. ఇదైతే నూనె. మేము సౌదీలో అయితే ఎక్కువగా ఆన్లైన్లో ఆర్డర్ పెడితే మాత్రం నూనెలో ఆర్డర్ పెడుతూ ఉంటాం అన్నమాట, ఏవైనా కానీ. సో అదేంటనేది ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఆన్లైన్ షాపింగ్ చేసేది నూనెలోనే. ఈ నూనెలో ఆర్డర్ పెట్టాము. కత్తెర తీసుకురా అశ్విత. ఇప్పుదామా? ఇప్పుతున్నావా?
ఇప్పుడు చింపేస్తా.
వెయిట్ వెయిట్, చింపద్దు. ఏముందని చెప్పేసి ఏం ఆర్డర్ పెట్టాను వాళ్ళకైతే తెలీదు, అందుకని చెప్పేసి నాకన్నా ఎక్కువ ఆతృతగా ఉన్నారు వాళ్ళు. మెల్లిగా మెల్లిగా కొట్టుకోకండి.
అదా,
ఏంటది?
అది మన ఫోటోగ్రాఫర్.
ఫోటోగ్రాఫర్ కాదది. సో ఇది ట్రైప్యాడ్ అనమాట. నా దగ్గర అయితే సరైన ట్రైప్యాడ్ లేదు. ఒక ట్రైప్యాడ్ ఉండేది, అయితే రీసెంట్గా అదైతే ఇరిగిపోయింది. అందుకని చెప్పేసి మా హస్బెండ్ అయితే సరే వీడియోస్ తీసుకోవడానికి కావాలి అని అడిగితే మాత్రం తనైతే ఈ ట్రైప్యాడ్ అయితే ఆర్డర్ పెట్టాడు.
చూపించాలా?
మెల్లిగా మెల్లిగా మెల్లిగది ఇలా ఉంది. సో ఇది దూరం జరుగు. ఏమో ఈ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టమంటే సగం భయం వేస్తుంది నాకైతే, ఎందుకంటే మా ఫోటోలో చూపించినట్లుగా ఉండవేమో అని చెప్పేసి బాగా ఆలోచిస్తా. అయినా అప్పటికి బయట వెళ్ళి కొందామని అనుకున్నాము. అలా ఒకటి రెండు సార్లు చూసి వచ్చాం కానీ అంత బాగా ఏం నచ్చలేదు. సో అందుకని చెప్పేసి మెల్లిగా ఎలా ఉంటుందో ఏమో చూడ్డానికైతే అక్కడ ఫోటోలో అయితే చాలా పెద్దగా వచ్చింది.
ఇంకొకటి కావాలా? అయ్యో,
స్టాండర్డ్గా ఉంటే ఓకే.
అది ఇది రేపైనాయా?
ఇంకోటేమో ఇరిగిపోయి. మా పాప అయితే ఎప్పుడెప్పుడు చూడాలని చెప్పేసి ఆతృత పడిపోతుంది. ఇంట్లో ఏమో చిన్నగానే కనబడుతుంది, ఫోటోలో అయితే చాలా పెద్దగా ఉంది. లోపల ఇంకేమున్నాయి? లోపల ఇంకేమున్నాయి?
ఒకటి ఉంది
ఓకే, బ్రాకెట్ వచ్చిందా? ఫోన్ పెట్టుకోవడానికి బ్రాకెట్ ఒకటి వచ్చింది.
ఫోన్.
ఇంకా తీయి ఇలా అను. రిమోట్ వచ్చింది. ఓకే, not bad. కానీ చాలా చిన్నగా అనిపిస్తుంది. దాంట్లో అయితే ఫోన్లో అయితే పెద్దగా అనిపించింది చూడ్డానికి. ఏమో చూస్తే మాత్రం చాలా చిన్నగా అనిపిస్తుంది.
యాక్చువల్లీ
ఆగు ఆగు చూద్దాం, ఆగుండు తీద్దాం. ఇట్లా హైట్ అయితే వచ్చింది. సో ఇక్కడ బ్రాకెట్ పెట్టుకోవడానికి ఓకే, పర్లేదు. ఇంకా పూర్తిగా ఓపెన్ చేసిన తర్వాత అయితే కాస్త హైట్ అయితే కనబడుతుంది. ఇంకా మధ్యలోది కూడా నట్టు లూజ్ చేసేసి పైకంటే మాత్రం కొద్దిగా హైట్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడైతే బ్రాకెట్ లాగా వచ్చింది. ఏంటంటే మనం ఫోన్ కానీ ఐప్యాడ్ కానీ అలా పెట్టుకోవడానికి అయితే వచ్చింది. ఇంకా ఇటువైపు అయితే సైడ్కి అటు ఇటు రొటేట్ చేయడానికి అలా వచ్చేసింది అనమాట. ఒకటి ఏంటంటే కింద లెగ్స్ లాగా వచ్చినాయి కదా, అవైతే చాలా సన్నగా వచ్చినాయి, అంత స్టాండర్డ్ అనిపించలేదు. ఇంక ఇదైతే రిమోట్ కూడా వచ్చింది. ఇప్పుడైతే నేను ఇంకా మార్నింగే బట్టలన్నీ కూడా మిషన్లో వేసేసాను. ఈ బట్టలన్నీ కూడా బాస్కెట్లో వేసుకొని వెళ్ళి పైకైతే వెళ్తున్నాము. పైన మాకు బాల్కనీలో బట్టలు ఆరేసుకునే ప్లేస్ అయితే ఉంది.
ఇట్లా నేను ఆరేసుడు.
ఇంకదైతే మాకు పైన బాల్కనీలో బట్టలు ఆరేసుకోవడానికి ఇలా దండాలు అయితే కట్టాను. అందరూ కూడా బయట బాల్కనీలోనే ఆరేసుకుంటారు, ఇంకా కింద కూడా ఆరేసుకుంటుంటారు. ఇంకా నేను ఆరేస్తుంటే మా పిల్లలు కూడా నేను ఆరేస్తాను నేను ఆరేస్తాను హెల్ప్ చేస్తున్నారు. అక్కడ ఆరేసి అయితే ఇంకా కిందికైతే వచ్చేసాము. ఇంకా పిల్లలకైతే మధ్యాహ్నం లంచ్ టైం అయింది. ఇంకా పిల్లలిద్దరికి కూడా అన్నం అయితే తినిపిస్తున్నాను. పాప అయితే తినేసింది కిందికి వచ్చిన తర్వాత. ఇంకా పిల్లలకి తినిపించడమే బాగా టైం పట్టుద్ది, అందుకని చెప్పేసి వాళ్ళకైతే ముందుగా తినిపించేస్తున్నాను. ఇంకా మార్నింగే చేసిన ఫ్రైడ్ రైస్ అయితే ఉంది, ఇంకా అందరం కూడా అదే తింటున్నాము. పిల్లలకు కూడా అదే తినిపిస్తున్నాను.
ఏ కూర్చో కూర్చో కూర్చో,
అయ్యో.
పెట్టుకొని పో ఒకటి. అన్నం తినిపించే అంత పెద్ద పని ఇంకొకటి లేదు అసలుకి. గంట తింటారు అన్నం, తినిపిస్తే గంట. అదే వాళ్ళకి పెట్టామనుకో ఇల్లంతా అన్నం చేసేస్తారు, అట్లుంటుంది. వాళ్ళకి అలవాటు చేద్దామని చెప్పేసి సరే తినండి అని చెప్పేసి కూర్చోబెడితే టీవీ పెట్టాలా ఫోన్ పెట్టాలా ఇలా పెట్టేసుకుంటారు. లేదని చెప్పేసి మనం తినిపించామనుకోండి, టీవీ లేకుండా ఏమీ లేకుండా మాత్రం అన్నం తినిపిస్తే మాత్రం గంట వాళ్ళకు చాలా స్టోరీస్ చెప్పాలి, ముచ్చట్లు చెప్పాలి, అన్నీ చెప్పాలి, తినిపించాలి. టీవీ పెడితే మాత్రం ఏం తింటున్నారో తెలీదు, ఏం వండానో తెలీదు, ఏం కూర తిన్నారో కూడా తెలియదు అనమాట. టీవీ పెట్టకుండానే తినిపిద్దామని చెప్పేసి చాలా ట్రై చేస్తాను. తినిపించేటప్పుడు మాత్రం ఇందులో ఒక టమాటా రావద్దు, ఒక ఉల్లిగడ్డ రావద్దు, ఒక క్యారెట్ రావద్దు, ఏది రావద్దు, అన్నీ బయట కూసేయడమే. ఇంకా అందులో కలిపి
మిరపకాయ కూడా తింటే, టీవీ చూసుకుంటూ తింటే తింటారు.
మిరపకాయ అయినా కానీ టీవీ చూస్తూ తింటే మాత్రం మిరపకాయ అయినా తినేస్తారు, ఏం పెడుతున్నా గడ్డి పెడుతున్నా తినేస్తారు అనమాట. అట్లుంటుంది పిల్లలతోటి.
ఇంక అన్నం తినిపించిన తర్వాత అయితే రిష్విత్ని అయితే పడుకోబెట్టేశాను. తను పడుకుంటేనే నాకైతే అన్ని పనులు కూడా కంప్లీట్ చేసుకోవడానికి కాస్త టైం దొరుకుతుంది. ఇప్పుడైతే 4:30 అవుతుంది. ఇంక ఈ టైంలోనే నేను అన్ని పనులు కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకా బయటకైతే వచ్చాను. ఇది చూడండి ఎండ అయితే ఎలా ఉందో, విపరీతంగా ఉంది. 4:30 అయినా కానీ చక్కని ఎండ కొడుతుందనమాట. అది చూడండి, ఇక్కడైతే మాకు సౌదీలో వేడి విపరీతంగా ఎండలుంటాయి. ఏసీ లేకపోతే మాత్రం ఒక్క నిమిషం కూడా బతకలేము. 4:30 అవుతున్న ఎండ అయితే చక్కుమంటుంది.
అదే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇప్పుడైతే ఒకటే రకంగా వర్షాలు పడుతున్నాయి. ఎంతోమంది జనాలు అయితే చాలా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ కూడా సేఫ్గా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను గార్డెన్కి వాటర్ పట్టడానికి అయితే పైప్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. అక్కడ ఒక పైప్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ మేముండే లైన్లో ఒక 10 ఇల్లులు ఉంటాయి. ఆ 10 ఇల్లులకు సరిపడా పొడవుగా ఉండే ఒక పెద్ద పైప్ అయితే ఉంటుంది. అందరికీ కూడా గార్డెన్ ఉంటుంది. ఆ గార్డెన్లో వాళ్ళకున్న మొక్కలకైతే ఇలా వాళ్ళకి నచ్చినప్పుడు అయితే తీసుకొచ్చుకొని వాటర్ అయితే పట్టుకోవచ్చు. ఇది వాటర్ కూడా ఎప్పటి వరకు వస్తాయంటే ఓన్లీ 3:30 4:30 వరకు అయితే వస్తాయి. ఇంక ఇప్పటికే 4:30 అయింది కాబట్టి వాటర్ వస్తున్నాయా లేదా అని చెప్పేసి అయితే వెళ్ళి అయితే చూశాను. చెక్ చేస్తే వాటర్ అయితే వస్తున్నాయి. ఇంక తీసుకొచ్చి అయితే ఈ చెట్లకైతే పడుతున్నాను. గార్డెన్లో చెట్లు ఏం పెట్టలేదు, ఓన్లీ 4-5 చుట్టూ చెట్లు అయితే ఉన్నాయి. అవే పెద్ద చెట్లు. ఆ పెద్ద చెట్లు కూడా ఈ ఎండలకైతే చనిపోతాయి. ప్రతిరోజు ఏం వాటర్ పట్టను, రోజు మార్చి రోజు అయితే ఖచ్చితంగా వాటర్ అయితే పడతాను. లేదనుకో ఈ ఎండలకు అవి కూడా చనిపోతాయి.
Of idea, name of experiments, name of a quality, name of love paired arranged gender, masculine and feminine gender. As known as we can of the people are
Good job. కిందిది కూడా రాయి, కింది లైన్ కూడా రాసి.
we must this feminine.
ఇంక అక్కడైతే పిల్లలిద్దరు కూడా చదువుకుంటున్నారు. ఇంకా వాళ్ళని చదువుకోమని చెప్పేసి అయితే నేనైతే లోపలికి వచ్చేసాను. ఇంక ఇక్కడైతే నేను గిన్నెలు అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇక్కడ సౌదీలో మగవాళ్ళనే ఇంట్లో వర్క్ చేయడానికి అంటే గిన్నెలు కడగడానికి, ఇల్లు తుడవడానికి, అలా వాటికి పనులు చేయించుకోవడానికి అయితే మగవాళ్ళనే వర్కర్స్గా పెట్టుకుంటారు. ఇక్కడ మా కాంపౌండ్లో కూడా చాలామంది మగవాళ్ళే ఇళ్ళల్లో పనిచేయడానికి అయితే వస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ మా కాంపౌండ్లో అయితే ఎవ్వరు కూడా ఆడవాళ్ళు అయితే లేరు ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు. ఇంకా వేరే చోట అయితే ఆడవాళ్ళు అయితే ఉంటారు. అంటే మేడ్గా పెట్టుకుంటారనమాట. సౌదీ వాళ్ళు మేడ్ని పెట్టుకుంటారు. ఇంకా వాళ్ళు మొత్తం వాళ్ళ ఇంట్లోనే ఉండిపోతారు. వాళ్ళ ఇంట్లోనే ఉండి వాళ్ళ పిల్లల్ని చూసుకోవడం, వంట చేయడం అట్లా అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మా కాంపౌండ్లో అయితే ఇంకా కాంపౌండ్లో వర్క్ చేసే వాళ్ళే అంటే కొంతమంది ఏంటంటే కాంపౌండ్లో చెట్లకు నీళ్ళు పట్టడం కానీ, గార్డెనింగ్ చేయడం కానీ, అలాగే చెత్త ఎత్తిపోయడం, ఇలా రకరకాల పనులు అయితే కాంపౌండ్లో చేస్తూ ఉంటారు. వాళ్ళే ఏంటంటే కొంతమంది ఇంకా ఇంట్లో పనులు కూడా చేస్తామని చెప్పేసి కాంపౌండ్లో ఉన్న వాళ్ళతోటైతే మాట్లాడుకొని ఇంకా వాళ్ళే వచ్చి ఇంట్లో పనులు కూడా కంప్లీట్ అవుతాయి. ఎక్కువగా అయితే బంగ్లాదేశ్ వాళ్ళు వస్తూ ఉంటారు. బంగ్లాదేశ్ వాళ్ళు బాగా ఇళ్ళల్లో వర్క్ చేయడానికి, అలాగే కుకింగ్ చేయడానికి కూడా, కార్ క్లీన్ చేయడానికి ఇలా ఎక్కువగా ఉంటారు. ఇక్కడైతే మా పాప అయితే జిమ్నాస్టిక్ ప్రాక్టీస్ చేస్తుంది. తను నేర్చుకుంటుంది జిమ్నాస్టిక్.
తనకైతే జిమ్నాస్టిక్ అంటే చాలా ఇంట్రెస్ట్. తనే ఓన్గా ప్రాక్టీస్ చేస్తుంది. సరే ఇప్పుడు ఏం కావాలి నీకు? చిప్సా? ఇవేనా?
Chips కాదు,
మరి ఇంకేంటి?
I want this one, I want this one.
ఇది వేడి చేసి చేద్దాం.
This cup.
So ఇప్పుడైతే పిల్లలకి స్నాక్స్గా ఇవైతే చేస్తున్నాను.
This is that.
ఇవి కూడా పెట్టు.
ఇది చూడండి, నేను ఈడ వంట చేస్తున్నా, వీళ్ళు చూడరు. ఏం చేస్తున్నావు అస్విత?
ఏం చేస్తాలే?
ఎక్కడెక్కి కూర్చున్నదో చూడరు.
ఇక్కడే. అయ్యా
నేనేమో ఈడ పొయ్యి దగ్గర నూనె పెట్టుకొని చేస్తున్నా, అదేమో ఆడ పెట్టుకుని అది ఎక్కి కూర్చున్నది. ఇంకేం చెప్తావు?
ఇంకా పిల్లలకైతే స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. పక్కనే ఉన్న గార్డెన్లో అయితే కాసేపు ఆడుకుంటామని చెప్పేసి అయితే బయటకైతే వచ్చేసారు.
నాకు బంతి బాల్ కావాలి.
కాదు కాదు, నువ్వు కూడా నువ్వు పో పోనీ. ఏమైంది ఏమైంది?
రిష్విత్ ఇప్పుడే లేచి నిద్రమబ్బులో అలా నడుచుకుంటూ వచ్చేసిండు. ఇంకా రాగానే వాళ్ళ అక్క అలా తగలగానే అలా పడిపోయిండు అనమాట. సో ఇంకా వాడు బాల్ తీసుకున్నదని చెప్పేసి కూడా ఏడుస్తున్నాడు. ఈ గార్డెన్ అయితే మా ఇంటి పక్కకే ఉంటుంది. ఇంకా పిల్లలైతే ఎప్పుడు కూడా ఇక్కడ వచ్చి ఆడుకుంటూ ఉంటారు. సాయంత్రం టైంలో చాలామంది పిల్లలు ఉంటారు మా కాంపౌండ్లో అయితే. ఇంకా ఎప్పుడు చుట్టూ కూడా మనుషులు తిరుగుతూనే ఉంటారనమాట. ఇంకా మాకు పక్కనే ఉంది కాబట్టి పిల్లలకైతే హాయిగా, నేనైతే మాకు విండో నుంచి కనబడుతూ ఉంటుంది పిల్లలు ఆడుతున్నది, ఏం చేస్తున్నది. ఏదన్నా ఇంకా వంట రూమ్లో పని ఉంటే మాత్రం పిల్లల్ని అక్కడ ఆడుకోమని చెప్తాను. అప్పుడప్పుడు వెళ్ళేసి ఇంకా అక్కడ ఆడుకుంటారు.
ఏమైంది చెప్పు, ఏం కావాలా ఏం కావాలా చెప్పు, నీకు ఏం కావాలా?
ఇంకా నేనైతే ఇక్కడ పిల్లల కోసం అయితే పొమగ్రనేట్ జ్యూస్ అయితే చేస్తున్నాను. దాంట్లో కొద్దిగంత షుగరు అలాగే కొద్దిగా వాటర్ వేసేసి దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇదైతే మాకు ఇంటికి ముందు వైపు. ఇంకా పిల్లలైతే బయట ఇక్కడ కూర్చుండి అయితే స్నాక్స్ అయితే తింటున్నారు. ఈ ఉయ్యాలకి ఆ క్లాత్ ఉండేది, ఆ క్లాత్ అంతా కూడా పాడైపోయిందని చెప్పేసి ఇలా నవారా చుట్టాము పిల్లలు కూర్చుంటారని.
హాయ్ అంటే నేను హాయ్ చెప్పు.
చెప్తావా?
హాయ్ గాయ్స్, ప్లీజ్ మా ఆంటీకి సబ్స్క్రైబ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
Thank you.
ఈ పాప వాళ్ళు కూడా మా కాంపౌండ్లోనే ఉంటారు. ఇంకా పిల్లల దగ్గరకు వస్తూ ఉంటుంది ఆడుకోవడానికి. ఈ పాప కూడా మా సీత క్లాసే, సేమ్ క్లాసు. ఇంక ఇక్కడైతే నేను పిల్లలిద్దరికైతే పొమగ్రనేట్ జ్యూస్ అయితే కల్పించేస్తున్నాను. పిల్లలకి ఎప్పుడు కూడా జ్యూస్లో ఎక్కువగా నేను మిల్క్ అయితే యాడ్ చేయను, ప్లెయిన్గానే జ్యూస్ అయితే ఇస్తానన్నమాట. ఇంకా అస్విత అయితే నాకు జ్యూస్ వద్దు అని చెప్పేసింది. ఇంక అందుకని చెప్పేసి వీళ్ళిద్దరికైతే జ్యూస్ అయితే ఇచ్చేసాను, వాళ్ళిద్దరు కూడా తాగుతున్నారు. ఇంక ఇక్కడైతే నేను నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే పిండి అయితే కలుపుతున్నాను. ఈ పిండిలో కొద్దిగా బటరు, ఆయిల్, ఉప్పు వేసుకొని అయితే పిండి అయితే ఇలా మెత్తగా అయితే కలిపి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ పిల్లల కోసం అయితే ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టేశాను, రైస్ అయితే అయిపోయింది. ఇంకా చపాతీలోకి రైస్లోకి అయితే ఆలూ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. అలాగే ఇంకా చపాతీలు కూడా ఇక్కడైతే చేస్తూ కాలుస్తున్నాను.
ఇంక ఇక్కడ నేను చపాతీలు చేస్తుంటే మా పాప కూడా వచ్చి నేను చేస్తా నేను చేస్తాను తను కూడా చపాతీ చేస్తుంది.
హాయ్ గైస్, నేను చపాతీ చేస్తున్నా, హార్ట్ షేప్ చేయాలనుకుంటున్నా. హాయ్ గైస్, అయితే నేను హార్ట్ షేప్ చపాతీ చేసేసిన, కాల్చాలి దీన్ని.
చూపెట్టు గిట్లా. తనైతే ఇలా హార్ట్ షేప్ చపాతీని అయితే చేసేసుకుంది. ఇంకా పిల్లలు ముగ్గురికి కూడా డిన్నర్ అయితే పెట్టేశాను. వాళ్ళైతే టీవీ చూసుకుంటూ డిన్నర్ అయితే తినేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేసాడు. రాగానే తనైతే ఇంకా కాస్త టీ తాగేసి అయితే టీటీకి వెళ్ళాడు. అంటే టేబుల్ టెన్నిస్ ఆడడానికి అయితే వెళ్ళిండు. ఇక్కడ గేమ్స్ బాగా ఆడుతుంటారు మా కాంపౌండ్లో. సో తనైతే కాస్త రిలాక్స్ అవ్వడానికైతే అలా గేమ్స్ ఆడడానికైతే వెళ్తూ ఉంటాడు. ఇంకా మా హస్బెండ్ వచ్చేలోపే నేను కూడా డిన్నర్ అయితే చేసేసిన. మా హస్బెండ్ వచ్చిన తర్వాత తనకు కూడా డిన్నర్ అయితే పెట్టేసిన అనమాట. ఇప్పటికే టైం అయితే చాలా అయిపోయింది, 10 అవుతుంది. ఇంకెళ్ళైతే పడుకోవాలి. పిల్లలు ఆల్రెడీ పడుకుని పోయారు. మా హస్బెండ్ కూడా పైనకైతే పడుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే వంట రూమ్లో అంతా క్లీన్ చేసేసి లైట్ ఆపేసి వచ్చేసాను అనమాట. ఇంకా మార్నింగే మళ్ళీ డ్యూటీ ఎక్కాలి కదా. ఇది ఈరోజు వీడియో. నా డే లైఫ్ ఇలా గడిచింది. సో మీకు వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.